పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం పట్టణంలోని 23వ వార్డు రాయిపేటలో జనంలోకి janasena కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
దాదాపుగా నెల రోజుల నుంచి కూడా మేము మరి క్యాంపెయిన్ స్టార్ట్ చేసాము. మేము మా కుటుంబం పరంగా నేను కానీ, మా ఫ్యామిలీ కానీ, నరసాపురం పట్టణం కానీ, నరసాపురం మండలం, మొగల్తూరు మండలాల్లో కూడా మేము ప్రతి ఇంటికి కూడా తిరగాలని ఆలోచనతోటి మరి కొంతమేరకు మేము గ్రామాలను తిరగడం జరిగింది. ఈ రోజున నరసాపురం పట్టణంలో మరి 23వ వార్డులో మరి వలవల సావిత్రి గారు ఆవిడ వార్డు, మరి ఆవిడ వార్డులో కూడా గతంలో ఇక్కడ పోటీ చేస్తే ఓడిపోయినారు ఆవిడ. మరి ఆ వార్డులో కూడా ఇక్కడ మేము ప్రతి ఇంటికి తిరుగుతున్నాం. మేము అంటే స్పందన అనుకుంటే అంటే ఒక విషయం కూడా మీరు మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే 2019 ఎలక్షన్లో మరి ఆ రోజున మా నరసాపురం నియోజకవర్గంలో నేను చాలా తక్కువలో ఓడిపోవడం జరిగింది. మరి వాళ్ళ ప్రజలందరూ కూడా సానుకూలంగా కంపల్సరీ మిమ్మల్ని గెలిపిస్తామన్న ఆలోచనతో ప్రజలందరూ కూడా ఎదురొచ్చి మరి తెలియజేస్తున్నారు. దాని దృష్టిలో ఏంటంటే ఏదైతే ఈ ప్రభుత్వం ఉందో, మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 5 సంవత్సరాలు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ప్రజలకు ఏ రకంగానూ కూడా మరి చేసిన సందర్భాలు కనబడతలేదు. అంటే సంక్షేమ పథకాలు ఇచ్చారు, ఒక సంక్షేమే తప్పించి ఎక్కడా కూడా అభివృద్ధి అన్నది కానీ, యువత ఉద్యోగాలు కానీ, రైతాంగానికి మరి ఇన్సూరెన్స్ పాలసీలో కానీ వాళ్ళకి అన్ని రకాలుగా కూడా ఈ ప్రభుత్వం వైఫల్యం చెందింది. ఎంప్లాయీస్ చూసుకోండి, ఎంప్లాయీస్ ఎంత వ్యతిరేకంగా ఉన్నారో అన్నది కూడా మన రాష్ట్రంలో తెలియజేస్తుంది. అంటే ప్రజలు ఎప్పుడు elections వస్తాయా, ఈ ప్రభుత్వాన్ని ఎప్పుడు మార్చాలన్న ఆలోచనతోటి ప్రజలందరూ కూడా ఇవాళ చాలా కాన్ఫిడెంట్గా ప్రజలందరూ ఉన్నారు. అదేవిధంగా నన్ను కూడా మరి గతంలో కూడా తక్కువలో ఓటమి చెందడం, తక్కువలో ఓడిపోవడం కూడా జరిగింది. మరి 5 సంవత్సరాలు ఓడిపోయిన 5 సంవత్సరాలు మరి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రతి సందర్భంలో కూడా ఏదైనా ప్రభుత్వ వైఫల్యాల మీద కానీ, అదేవిధంగా ప్రజలకు ఏదైనా సమస్య ఉన్నా మరి janasena పార్టీ పరంగా ప్రతి విషయంలో కూడా నరసాపురం నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉన్నాను. నేను నరసాపురం నియోజకవర్గ ప్రజలు కూడా నేను కోరుకునేది ఏంటంటే మీరందరూ కూడా అవకాశం కల్పించండి. మరి మీ ఇంట్లో బిడ్డలాగా మీకు అందుబాటులో ఉండి నరసాపురాన్ని అభివృద్ధి పరంగా తీసుకెళ్తూ ముందుకు తీసుకెళ్తూ మీకు ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు ఏదైతే ఉన్నాయో ఆ పథకాలు కూడా డైరెక్ట్గా మీ అందరు మీకు చేర్చే విధంగా నా ప్రయాణం ఉంటుంది. అందరూ కూడా మనస్ఫూర్తిగా సహకరిస్తారని చెప్పి నేను కోరుకుంటూ.